లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో లయన్ మెంబర్ నల్లమాను మల్లికార్జున్ శ్రావణి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా గురువారం నిరుపేదలకు బ్లాంకెట్లను పంపిణీ చేశారు. ఈ మేరకు గోదావరిఖని బస్టాండ్ ప్రాంగణం పక్కన ఉన్న ప్రగతి వీధి నిరాశ్రయుల ఆశ్రమ కేంద్రంలోని 50 మంది నిరుపేదలకు చలిని దృష్టిలో ఉంచుకుని బ్లాంకెట్లను అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ ప్రధాన కార్యదర్శి మామిడిపల్లి శ్రీధర్ మాట్లాడుతూ ఈ ప్రాంతంలోని నిరుపేదలకు, అభాగ్యులకు సేవ చేయాలన్న సంకల్పంతో స్ఫూర్తి లయన్స్ క్లబ్ ముందుకు వెళ్తుందని తెలిపారు.
మల్లికార్జున్ శ్రావణి దంపతుల అది పెళ్లి రోజు సందర్భంగా ఈ యొక్క నిరాశ్రయులకు ఒక 50 నుంచి 50 మందికి దరిదాపులో బ్లాంకెట్లు పంపిణీ చేయడం ఉంది.
ఈ కార్యక్రమంలో స్ఫూర్తి లయన్స్ క్లబ్ అధ్యక్షులు నాల్ర ప్రసాద్, కోశాధికారి కోదాటి ప్రవీణ్, జయప్రకాష్ చౌడా, కొలిపాక సతీష్, బొల్లి రవి, కొల్లూరు విజేందర్, సింహాచలం, రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక short break.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం: doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాము కాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS, DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు: ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్, ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.